Hi hello welcome to Mega9 Boxoffice. నేను అక్షయ. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరా మూవీ ఇచ్చిన బ్లాక్ బస్టర్ జోష్తో నెక్స్ట్ సినిమాలు చేస్తున్నాడు. అయితే మే 20న ఎన్టీఆర్ పుట్టినరోజు. ప్రతి సంవత్సరం తన పుట్టినరోజున తను చేస్తున్న సినిమాల అప్డేట్స్ ఇస్తుంటాడు. ఈసారి తను చేస్తున్న సినిమాల నుంచి అప్డేట్స్ వస్తాయని యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈసారి ఒకటి కాదు రెండు బర్త్డే గిఫ్ట్స్ ఇచ్చేందుకు ప్లాన్ జరగబోతుందని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. ఇంతకీ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా రానున్న ఆ బర్త్డే గిఫ్ట్స్ ఏంటి? ప్రస్తుతం ఎన్టీఆర్ Prashanth Neel భారీ యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంటుందట. ఈ సినిమాను ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఉండేలా, భారీగా మంచి క్వాలిటీతో ఉండేలా ఈ సినిమాను చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ బెంగళూరు సమీపంలో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా నుంచి టైటిల్ తో పాటు గ్లిమ్స్ రిలీజ్ చేయనున్నారని సమాచారం. దీనికి Dragon అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఈ టైటిల్ నే ఖరారు చేయనున్నారని టాక్ బలంగా వినిపిస్తుంది. మరో బర్త్డే గిఫ్ట్ ఏంటంటే వార్ 2 మూవీ నుంచి రానున్నదని తెలిసింది. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి నటిస్తున్న మూవీ వార్ 2. ఇందులో south star NTR, north star Hrithik కలిసి నటిస్తుండడంతో వార్ 2 మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయాన్ ముఖర్జీ ఈ సినిమాకి డైరెక్టర్. ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తారని టాక్ వినిపిస్తుంది. కానీ కుదిరితే గ్లిమ్స్ రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. దీనికి సంబంధించి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిందని తెలిసింది. మొత్తానికి ఈ రెండు సినిమాల నుంచి అప్డేట్స్ రావడం ఖాయం. మే 20న యంగ్ టైగర్ ఫ్యాన్స్ కి పండగే.